హలో గైజ్, ఈరోజు వినాయక చవితి ఉన్న దర్శనం కోసం పోయినాం. చూడండి, వినాయక గుడి తీసుకోవాలా, బొమ్మలు తీసుకోవాలి కాబట్టి పోయినాం. చూడు, మార్కెట్లో ఇవన్నీ రెడీమేడ్ బొమ్మలు వస్- ఉంది. రెడీమేడ్ బొమ్మలు చూస్తే అంతగా నచ్చలా, కానీ లాస్ట్లో పోయి ఇక్కడ తయారు చేస్తారు ఒక పెద్దయ్య. ఇది చూడండి, వినాయకుడి బొమ్మలు చూడు. ఇప్పుడు ఇది ఫర్మా ఉంది, ఫర్మా అనేసి తయారు చేసి ఇస్తారు. ఇప్పుడు ఇప్పుడు చూడండి, చాలా లుక్గా ఉంది. మళ్ళా మార్కెట్లో వెళ్ళి పూల కోసం అన్ని ఐటెం కావాలంటే మార్కెట్లో మార్కెట్లో ఫుల్గా ఉన్నారు జనాలు. చూస్తే మళ్ళా లాస్ట్లో పోయి యాపిల్ తీసుకున్నారు, వినాయకుడి కోసం ఏదో ఫ్రూట్ తీసుకున్నారు. ఇప్పుడు మార్కెట్లో అంతా మంది జనాలు ఉన్నారు. ఫుల్ మార్కెట్లో అన్ని రకాలు దొరుకుతాయి. కానీ ఈరోజు ఫుల్గా అన్ని రేట్ పెరిగిపోయింది కాబట్టి చూస్తూ చూస్తే కొద్దిగా ముందు పోతా ఉన్నాం. చూడండి, ఇక వచ్చేసి ఇలా చూసిన అంటే యాపిల్ కాయ తీసుకున్నారు. తీసుకొచ్చి మళ్ళా ఆ పక్క వెళ్తే మార్కెట్లో చూసేదానికి ఊరికి పోయినాం. చూడండి, అది వచ్చేసి ఈ లాస్ట్లో ఈ టోల్ గేట్ వచ్చింది. ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి వేసినాం. చూడండి, మార్కెట్లో ఫుల్గా ఉన్నారు జనాలు. పోతే పోతే చూస్తా పోతా ఉన్నాం. చూడండి, అండ్ వినాయకుడు, ఫుల్ ఫ్రూట్ అన్నీ దొరుకుతుంది. చూడండి, మళ్ళా ఇక్కడి నుంచి రిటర్న్ టౌన్ చేసినాను. చూడండి, ఇక్కడి నుంచి మళ్ళీ సిటీ చేసిన రిటర్న్కి వచ్చినాను. చూడండి, టోల్గేట్ దగ్గర ఇది టోల్గేట్ వచ్చేసింది. చూడండి, రోడ్డు మీద కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది. చూడండి, ఇంత చూడు, ఫుల్ ట్రాఫిక్ ఉంది. బండిలో నేను నిలబడ్డా ఉండే. రోడ్డు మీద జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఫుల్గా ట్రాఫిక్ చేసి ఉంది ఇది.